నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, కొడాలి నాని ఏపీలో ఈ పేరు తెలియని వారుండరు. ఎప్పుడూ వివాదాస్పద కామెంట్స్తో, నోటి దురుసుతో విపక్ష నేతలపై పడుతూ ఉంటారు. తాజాగా మరో వారంలో ఎన్నికలు జరగబోతున్న వేళ ఏపీ రాజకీయాల్లో జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తావన తెచ్చారు. గుడివాడ నుంచి పోటీలో ఉన్న వైసీపీ నేత కొడాలి నాని ప్రముఖ హీరో జూనియర్ ఎన్టీఆర్ TDP లోకి రీ ఎంట్రీ, పార్టీ నాయకత్వం చేపట్టడం పైన కీలక వ్యాఖ్యలు చేశారు. గుడివాడలో ఎదురుగాలి వీస్తుందని, వైసీపీ అభ్యర్థి కొడాలి నాని ఇరవై వేల ఓట్ల తేడాతో ఓడిపోతున్నారని ఇటీవల విడుదలైన సర్వేలు స్పష్టం చేస్తున్నాయి. దీంతో గుడివాడలో జూనియర్ ఎన్టీఆర్కి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ నేపథ్యంలో మళ్లీ తారకం తెర మీదకు తెచ్చారు. పనిలో పనిగా కూటమి నేతలపై నోరు పారేసుకున్నారు. జూనియర్ ఎన్టీఆర్ని తొక్కేస్తున్నారని చంద్రబాబు పైన యథావిధిగా విమర్శలు చేశారు. గుడవల్లేరు మండలం వేమవరంలో జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశానికి నాని హాజరయ్యారు. చంద్రబాబు నేతృత్వంలోని తెలుగుదేశం పార్టీని చిత్తు చిత్తుగా ఓడిస్తేనే జూనియర్ ఎన్టీఆర్ చేతుల్లోకి ఆ పార్టీ వస్తుందన్నారు. TDP మద్దతు సోషల్ మీడియాతో జూనియర్ ఎన్టీఆర్ని తిట్టిస్తున్నారని నాని ఆరోపించారు. తాను పెద్ద ఎన్టీఆర్కు భక్తుండని, తనకు రాజకీయంగా జన్మనిచ్చింది ఆయనే అన్నారు. నందమూరి హరికృష్ణ తన గురువని నాని చెప్పుకొచ్చారు. చంద్రబాబు, లోకేష్ కావాలని ఎన్టీఆర్ ఫ్యాన్స్పై దాడి చేయిస్తారని, దాడి చేయొద్దని TDP కార్యకర్తలకు చెప్పమన్నారు. జూనియర్ ఎన్టీఆర్కు తెలుగుదేశం పగ్గాలు అందిన నాడే ఆయన అభిమానులు ఆ పార్టీకి మద్దతివ్వాలన్నారు. జూనియర్ ఎన్టీఆర్పై కుట్రలు చేసి అనేక ఇబ్బందులు పెడుతున్నారని అన్నారు. పెద్ద ఎన్టీఆర్, చిన్న ఎన్టీఆర్ను అభిమానించే ప్రతి ఒక్కరూ చంద్రబాబుకు ఓటు వేయకూడదని పిలిపించారు. అప్పుడే TDP ఎన్టీఆర్ చేతుల్లోకి వెళుతుందన్నారు నాని. కొడాలి నానితో జూనియర్ ఎన్టీఆర్కు అనుబంధం చాలా ఎక్కువ. జూనియర్ ఎన్టీఆర్ తండ్రి నందమూరి హరికృష్ణకు ముఖ్య అనుచరుడిగా కొడాలి నాని ఉండేవారు. ఈ సాన్నిహిత్యంతోనే గుడివాడలో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న రావి వెంకటేశ్వరరావును కూడా కాదని కొడాలి నానికి రెండు వేల నాలుగులో జూనియర్ ఎన్టీఆర్ TDP సీట్ ఇప్పించారు. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో TDP తరపున, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ తరపున కొడాలి నాని గెలుపు బావుట ఎగరవేశారు. ఇప్పుడు ఐదోసారి వైసీపీ తరపున పోటీలో ఉన్నారు. ముఖ్యంగా TDP అధినేత చంద్రబాబు, ఆయన కుమారుడు లోకేష్ను తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టడం ద్వారా కొడాలి నాని రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ పాపులర్ అయ్యారు. ముఖ్యంగా విమర్శల కంటే బూతులు తిడతారనే ఆరోపణలు ఉన్నాయి. ఈసారి ఎలాగైనా కొడాలి నానిని ఓడించడానికి TDP అధినేత చంద్రబాబు వెనిగండ్ల రాము రూపంలో గట్టి అభ్యర్థినే బరిలో దింపారు. ఎన్ఆర్ఐ అయిన రాము దూసుకుపోతున్నారు. నాని ఓటమే లక్ష్యంగా అందరినీ సమీకరిస్తున్నారు. గుడివాడలో తన ప్లాన్ వర్కౌట్ కావడం లేదని భావించిన నాని మళ్లీ జూనియర్ ఎన్టీఆర్ని తెర మీదకి తేవడంపై TDP అభిమానులు మండిపడుతున్నారు. కొడాలి నాని పవన్ కళ్యాణ్ పైనే కాదు, చిరంజీవిపై కూడా వివాదాస్పద వ్యాఖ్యలు చేసి కాపు ఓట్లు దూరం చేసుకున్నారు. దీంతో గుడివాడలో కొడాలి నాని ఓటమి ఖాయమని June నాలుగు తర్వాత గుడివాడలో కొత్త శకం ప్రారంభమవుతుందని TDP కూటమి నేతలు ఉత్సాహంగా చెప్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్ పేరు వాడుకోకుండా కొడాలి నాని గెలవగలరా అని కూటమి నేతలు ప్రశ్నిస్తున్నారు. రాబోయే రోజుల్లో గుడివాడ ప్రగతి పథంలో దూసుకుపోవాలంటే వెనిగల రాముని గెలిపించాలంటున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.